Hello friends, hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి దొండకాయతోటి దొండకాయ ఫ్రై అండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా నేను ఎలా చేశానో అలాగే చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లోనే మిస్ అవ్వకుండా చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దానికోసం అయితే ముందుగా ఒక బౌల్ పెట్టుకోవాలి మనము. బౌల్ అయితే పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత శనగపప్పు, మినప్పప్పు అవి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత రెండు వెల్లుల్లి అయితే వేసాను ఫ్రైలోకి బాగుంటుందనేసి. రెండు వెల్లుల్లి కూడా వేసిన తర్వాత అయితే మనము ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాము. అవి కూడా కొద్దిగా మగ్గిన తర్వాత అయితే మనము దొండకాయ ముక్కలు అయితే వేసుకున్నాము. దొండకాయ ముక్కలు వేసుకొని సాల్ట్ అయితే వేసుకుంటున్నాము. సాల్ట్ వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే మనము దొండకాయల్ని క్యాప్ పెట్టేసి అయితే ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకాలి. ఈ దొండకాయ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనమైతే ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. నేనైతే దొండకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను, ఎందుకంటే తొందరగా ఉడుకుతుందని. రౌండ్ రౌండ్ స్లైసులుగా కట్ చేస్తే ఏమవుతుందంటే కొద్దిగా లేట్ అవుతుందని నేనైతే చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అయితే మనము కొంచెం అయితే పసుపు అయితే వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి మనము ముక్కలకంతా పట్టేలాగా. కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. కావాలనుకుంటే మీరు ముందుగానే దొండకాయలను ఉడికించుకోవచ్చు. ఉడికించుకొని డైరెక్ట్ పోపులో వేసుకోవచ్చు. ఈ ఫ్రై కోసం నేనైతే ఒక చిన్న మసాలా అయితే చేశాను. ఈ మసాలా ఏంటంటే నా దగ్గర అయితే మునగాకు పొడి ఉంటుంది. మునగాకు పొడిలో కొంచెం కారం అయితే వేసేసి రెండు నాలుగైదు వెల్లుల్లి అయితే వేసాను. వేసేసి ఒక్కసారి అయితే మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి ఇది ఈ ఫ్రైలో వేసుకుంటే చాలా బాగుంటుంది. మునగాకు కారపొడి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మునగాకు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి నా దగ్గర పౌడర్ అయితే ఉంది కాబట్టి నేనైతే వేసుకుంటున్నాను. లేకపోతే మీరైతే నార్మల్ కారం అయినా కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ ఫ్రై అయితే. కారం అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాము. దొండకాయలు కూడా హెల్త్కి చాలా మంచి ఫ్రెండ్స్. కొంతమంది అయితే దొండకాయలు అంత హెల్తీ కాదని మానేస్తూ ఉంటారు, కానీ గ్రీన్ కలర్ వెజిటేబుల్స్ అన్నీ మంచివే ఫ్రెండ్స్. ఈ దొండకాయల్లో సి విటమిన్ కూడా ఉంటుంది.
ఫ్రై చేసిన ఫ్రై చేసిన దొండకాయల్లోకి నేనైతే కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. నేనైతే అన్ని ఫ్రైల్లోకి కర్రీలోకి ఏదో ఒక పౌడర్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. కొబ్బరి పొడి అయినా నువ్వుల పొడి అయినా పల్లీ పొడి అయినా ఏదో ఒకటి ఉంటుంది నా దగ్గర అయితే. లేకున్నా కూడా నేను అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకొని కంపల్సరీ కర్రీస్లో అయితే పౌడర్స్ అయితే వేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా పౌడర్స్ వేస్తే. చూడండి, నేనైతే కొబ్బరి పొడి అయితే వేసేసి కలుపుతున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పినట్టే ట్రై చేయండి. ఫ్రై అయితే చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రై. చివర్లో అయితే నేనైతే కరివేపాకు వేస్తున్నాను, ఫస్ట్లో వేయలేదు. చివర్లో వేస్తే ఏంటంటే ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఫ్రైలోకి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా అయితే కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు కూడా వేసి ఒక్క నిమిషం అయితే కలుపుతున్నాను. ఒక నిమిషం అయితే కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు క్యాప్ పెట్టేసుకొని ఉంచుకుంటే కరివేపాకు పచ్చివాసన కూడా పోతుంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే అన్నంలోకి వేసుకుంటున్నాను. చూడండి చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ కూడా చేయండి బాగుందా లేదని. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.